అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు ఈరోజు. మిత్రులారా, పోయిన దానికోసం, పోగొట్టుకున్న దానికోసం వెతకకు, అది ఇంకా దొరకదు. ఎందుకంటే పోయిందంటే దానికి నువ్వు అవసరం లేదని అర్థము. అంటే నీకు అది అవసరం లేదని అర్థము. అది మనిషైనా, బంధమైనా, బాధైనా, బరువైనా, ఇంకేదైనా సరే దొరకదు. తెలివైనవాడు పోగొట్టుకోకుండా తెలివిగా నడుచుకోవాలి. అప్పుడే అన్నింటి విలువ తెలుస్తుంది.